pavankalyan గారి పరిపాలన అంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఒక 10 నెలలు అవుతుంది. ఈ 10 నెలల పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది భయ్య, చాలా బాగుంది. ఆ బాహుబలి సినిమా మాదిరి సూపర్ హిట్ గా ఉంది.
ఆహా! <chuckles> ఓకే.
బాగుంది. ఏం మీకేం ప్రాబ్లం? మీకేమైనా ప్రాబ్లం అనిపిస్తుందా దాంట్లో?
ప్రాబ్లం అంటే కొంతమంది ప్రాబ్లం గా ఫీల్ అవుతున్నారు. మరి వాళ్ళ గురించి ఏం చెప్తారు?
అదే అదే ఏం ప్రాబ్లం? అదే ఏం ప్రాబ్లం?
మాకు ఇచ్చిన హామీలు ఇవ్వట్లేదు, మీరు ఏం పరిపాలన చక్కగా లేదు అనే విధంగా కొంతమంది అంటున్నారు. మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
Okay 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 ఓకే. ముందు ప్రభుత్వం లాగా ఇచ్చిన హామీలన్నీ పథకాల పేరుతో ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టాలనా? తాకట్టు పెడితే బాగుంటుందా? రాజధాని లేకుండా చేస్తే బాగుంటుందా? మీకు రాజధాని లేకుండా 10,000 పథకం ఇచ్చినా ఓకే, మీకు రాజధాని లేకుండా మీకు అమ్మఒడి పథకము, తల్లి దీవెన పథకాలు కావాలా? మీకు రాజధాని లేకుండా, మీకు ఒక వృత్తి లేకుండా, అసలు మీకు ఉపాధి లేకుండా 10,000 అమ్మఒడి పథకం తీసుకుని మీరు ఏం చేస్తారు? 10 రోజులు వాడుకుని అయిపోయేస్తారు, సోమరిపోతులం అవుతాం.
సోమరిపోతులమయ్యారు.
అదే మీకు రాజధాని డెవలప్మెంట్ చేసి 4 కంపెనీలను తీసుకొని వస్తే డెవలప్మెంట్ అయితే ఆ 10,000 కాస్త 40,000 జీతం వచ్చే ఒక వృత్తి వస్తుంది. మీకు ఆ వృత్తిని వదిలిపెట్టి 10,000 పథకం కావాలనే గురించి మీరు ఆలోచన చేయకండి. అదేం కాదు, pavankalyan పాలన బాగుంది, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు సినిమా రంగంలో ఉంటే ఒక సినిమా చేసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా ఒక ఇప్పుడు దాదాపు 100 కోట్లు కూడా ఇస్తున్నారు. మరి అలాంటి జీవితం వదిలిపెట్టుకొని ప్రజల కోసం కష్టపడుతూ సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి ఇలాంటి వ్యక్తులను చూస్తే మీరు ఏం చెప్తారు?
ఇలాంటి వ్యక్తిని చూస్తే ఏమనిపిస్తుంది అంటే ఇలాంటి వ్యక్తులు ఇంకా రావాలనిపిస్తుంది. రాజకీయాలకు ఇలాంటి వ్యక్తులు అవసరం అనిపిస్తుంది, రావాలి. ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. ఈయనను చూసి ఇంకా ఇన్స్పైర్ అవుతారు, ఇన్స్పైర్ అయ్యి కూడా వస్తారు రాజకీయాల్లోకి.
అంటే ఇప్పుడు సినిమా రంగం నుంచి మన సీనియర్ ఎన్టీఆర్ గారు కూడా వచ్చి ఇదే విధంగా మొదటి టైం ఆయన సీఎం అయ్యారు. సో ఇప్పుడు ఈయన మొదటి టైం కాకపోయినప్పటికీ కూడా నెక్స్ట్ ఆయన సీఎం అయ్యే అవకాశం ఉందంటారా? ఆ రేంజ్ ఈయనకు ఉందంటారా?
అంటే సీఎం అనేది అర్హతను బట్టి నిర్ణయిస్తారు కదా భయ్య. ఆ అర్హత pavankalyan గారికి ఉంది అనుకుంటున్నాం, ఉంటుంది కూడా. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాల్లో 10 రూపాయలు సంపాదించుకుందామని వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఓకేనా?
అవును.
రాజకీయాల్లో పదవి అనుభవించుదామని వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ రాజకీయాల్లోకి రాకుండానే రైతులు కావచ్చు, ఏదైనా కావచ్చు, సొంత డబ్బు అయితే ఇచ్చినాడు కదా, ఓకేనా?
అవును.
చాక్లెట్ బిస్కెట్ ఇచ్చి TV9 లో వేపించుకునే రోజుల నుంచి కోట్ల డబ్బులు ఇచ్చి సైలెంట్ గా ఉన్నాడు కదా. అలాంటి వ్యక్తి అవినీతి చేస్తాడని కూడా లేదు కదా.
అవును.
ఏమో చూద్దాం, ట్రై చేద్దాం. పదవి అనేది అర్హతను బట్టిస్తారు కదా, ఆయన అర్హత ఉంది అనుకుందాం.
సరే, ఒక మాటలో ఏం చెప్తారన్న pavankalyan గారు?
గుడ్ హ్యూమన్ బీయింగ్ అంతే, మంచి మనిషి.